గత రెండు రోజుల నుంచి గత రెండు రోజు మత సామరస్యానికి భంగం కలిగించే విధంగా హిందూ ముస్లిమ్స్ దాడులు చేసుకునే పరిస్థితిగా ఆ పోస్టర్లు వేయడం జరిగింది వేసేటప్పుడు ఎవరైతే ఆ పోస్టర్లు వేస్తున్నారో వాళ్ళని పట్టుకొని పోలీసులకు కూడా అపరి చెప్పడం జరిగింది ఈ సందర్భంగా మన తెలుగుదేశం నాయకులు ఎస్పీ గారికి డిఎస్పీ గారికి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు వాళ్ళను పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఈ నంద్యాలలో హిందూ ముస్లింస్ అనే బాయి బాయి అనే భావనతో తిరుగుతూ ఉన్నారు అటువంటిది రాజకీయాలు ఎప్పుడైతే ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయో ఈ తరుణంలో ఆ పోస్టర్లు వేయవలసిన అవసరం ఏమొచ్చింది అనేది ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి పోలీస్ అధికారులు కూడా ఆలోచన చేయాలి ఖచ్చితంగా ఈ దొంగతనము దోపిడీల కంటే కూడా ప్రమాదకరమైంది ఇప్పుడు ఎవరైతే ఆ పోస్టర్లు వేస్తున్నారో వాళ్ళని పోలీసులకు హ్యాండోర్ చేయడం జరిగింది వాళ్ళని ఇంట్రాగేషన్ చేసి ఈ పోస్టర్లను ఎవరు కట్టిమన్నారు ఏం కథ అని తెలుసుకొని వాళ్ళను కూడా ముద్దాయిలుగా చేర్చాలని చెప్పి ఎందుకంటే నంద్యాల ఇంతవరకు హిందూ ముస్లిమ్స్ తేడా అనేది లేదు అంతేకాకుండా ఈ పోస్టర్లు వేయడము గతంలో బి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు శిల్పా మోహన్ రెడ్డి బీసీ సాధికార యాత్రలో ఇండియా పాకిస్తాన్ మధ్యన పోటీ అన్నట్టు మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయము ఆయన సీనియర్ పొలిటీషియన్ అయినప్పటికీ ఆ విధంగా ఎందుకు మాట్లాడినాడు అనేది ముస్లిం సోదరులందరూ కూడా గమనించాలి నందాల్ తాలూకాలో దాదాపు డెబ్బై వేల మంది ముస్లింస్ ఉన్నారు ముస్లిం సోదరుల మనోభావాల మీద ఆయన దెబ్బ కొట్టినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను ఈ ఈరోజు పేపర్లు వచ్చింది నంద్యాల పార్లమెంట్కు ముగ్గురు అభ్యర్థులను ముస్లింలు సెలెక్ట్ చేశారు దానికి సమా ఏం సమాధానం చెప్తారు సోహన్ రెడ్డి గారు ఒకటి ఆలీ ఇంకొకటి నవమాను తర్వాత వీర పరిశీలన ఎమ్మెల్సీ విశాఖ కూడా పరిశీలనలో ఉందని మరి దానికి ఏం సమాధానం చెప్తాడు అసలు అంత సీనియర్ పొలిటీషియన్ ఆ వరుడు ఏ విధంగా మాట్లాడతాడు ఇప్పటికైనా ఆయన పత్రికాముఖంగా క్షమాపణ చెప్తే గౌరవంగా ఉంటుంది లేకుంటే ఇది నంద్యాలే కాదు మొత్తం మూడు లక్షల చిల్లర పైచీలకు ఓట్లు నంద్యాల పార్లమెంట్లు ఉన్నాయి ఆ ముస్లింల మనోభావాలందరినీ కూడా దెబ్బేయడం జరిగింది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముఖ్యంగా పోలీస్ వారికి ఖచ్చితంగా దీని వెనుక ఎవరున్నారు ఆ ముద్దాయిల పేర్లు బయట పెట్టి దీని వెనుక ఉన్న వాళ్ళని ముద్దాయిలుగా చేర్చి అరెస్ట్ చేయాలనేది ఈ సందర్భంగా కోరుకుంటున్నాను పెట్ట అందుకే జైలు పోయింది తప్పు చేస్తే నువ్వు కేసు పెట్టా నేను జైలు పోవాల్సిందే నిన్ను కొడితే నువ్వు కేసు పెడితే నన్ను అరెస్ట్ అది టికెట్ వస్తుందా రాదా అనేది ఇప్పటికే సందిగ్ధంగా ఉంది ఇప్పుడే ఊహాజనిత జనిత ప్రశ్నకు సమాధానం చెప్పా వాళ్ళకి వస్తుందో రాదో వస్తే వస్తే ఆ రోజు ప్రశ్న నుంచి మాట్లాడతా ఇది ప్రశ్నకు సమాధానం ఖచ్చితంగా చెప్తాన నాకు తెలిసి నేను కూడా చూసిన కరెక్టే మీరు అడిగిన ప్రశ్న తెలుగుదేశం పార్టీ తరఫునే తిరుగుతాడు మంచిదే కదా తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థి ఫరూక్ ఆయన తెలుగుదేశం ఓట్లే అంటే కరెక్ట్ మీరు చెప్పింది కానీ ఆయన అయితే తెలుగుదేశం పార్టీకే తిరుగుతాడు కదా వచ్చే నష్టం ఏం లేదు పార్టీకి తెలుగుదేశం అభ్యర్థి ఫరూకు అది నాకు తెలియదు అమ్మా అది వాయి నాకు తెలియదు మరి తిరుగుతున్నారు కదా కండువా వేసుకొని తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అని అది మనకు తెలియదు ఇండిపెండెంట్ గానే ఆయన మాట్లాడితే అది చెప్పొచ్చు దానికి మనం సమాధానం విజయవంతానికి ఆరు తాలూకాల నుంచి విపరీతమైన జనాలను బుడ్డ రాజశేఖర రెడ్డి కావచ్చు తరూకు కావచ్చు తర్వాత బీసీ జనార్దన్ రెడ్డి కావచ్చు దూర ప్రాంతమైన ధర్మవరం సుబ్బారెడ్డి కావచ్చు గౌరు దంపతులు కావచ్చు శివానంద రెడ్డి అంత దూరం నుంచి కానీ అందరూ వందలాది వాహనాలు తీసుకొని రావడం వల్ల సభ జయప్రదమైంది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సభ దాంట్లో నో డౌట్ ఇంతమంది సహాయ సహకారాలతో సభ జయప్రదమైంది ఆదేశిస్తే ఎక్కడైనా పోటీ చేయడానికి సిద్ధంగా ఆళ్ళగడ్డ బెత్తంలో నాకు ఇంట్రెస్ట్ అని కూడా చెప్పినాను ఖచ్చితంగా నాకు పార్టీ ఆదేశిస్తే ఆళ్ళగడ్డ నుంచి అయినా పోటీ చేస్తా ఎక్కడి నుంచి అయినా పోటీ చేస్తా ఆళ్ళగడ్డ నుంచి పోటీ అయితే తప్పకుండా గెలుస్తానని కూడా భారీ మెజార్టీతో ఈ సందర్భంగా తెలియజేస్తాను అసలు పార్టీ సీట్లు ప్రకటించే క్రమము ఏ విధంగా ఉంటుందో మీడియా మిత్రులకు నేను చెప్పాల్సిన అవసరం లేదు చెవులో చెప్పడం ఏంది ఒకవేళ చెప్పింటే ఇంకా నాకు ఆ పార్టీ పెద్దలను వాళ్ళని అడగాల్సిందే ఒక జాతీయ అధ్యక్షుడు ఏదన్నంటే ప్రకటించుతారు కానీ పేపర్లో రావడం కానీ జరుగుతుంది కానీ మన సరివకుండా ఎట్లొచ్చింది ఇన్ఛార్జిగా అచ్చెన్నాయుడు ప్రకటించినాడు ఒక లెటర్ వచ్చింది ప్రొసీజర్ ఉంటుంది చెవులో చెప్తే నాకు ఎట్లా తెలుస్తుంది వాళ్ళని అడగాల్సిందే నేను గతంలో కూడా చెప్పినాను భూమా కుటుంబానికి అఖిలప్రియకు తప్ప ఎవరికి ఇచ్చినా చేస్తానని చెప్పడం జరిగింది చూద్దాం పార్టీ అనేది హైకమాండ్ ఉంది కదా ఏం చెప్తా అది నాకు అనే దాన్ని బట్టి నేను పార్టీని ధిక్కరించే పోయే మనిషిని కాదు నేను జరుగుతాదో చూద్దాం ఇప్పుడు అదే అల్టిమేట్ మీయడం అనేది జరిగింది అవును నేను చెప్పినాను అని చెప్పి ఆల్రెడీ ఇన్ఛార్జ్ చెప్పడం జరిగింది ఆమె ఊకడదంపుల బె బెదిరింపులకు భయపడేవాడా ఏ సుబ్బాయిడ్డి ఆళ్లగడ తాలూకా తెలుసు నంద్యాల పార్లమెంటు అందరికి తెలుసు ఏవి సుబ్బాయి రెడ్డి ఏంటి అనేది నేను ఎందుకు పోలేదనే దానికి మీరు అడిగిన ప్రశ్నకు నా ఇంటికి జిల్లా అధ్యక్షుడు ఆళ్ళు ఉన్నా నేను అప్పుడు నంద్యాల పార్లమెంటు పరిశీలకుడు ప్రభాకర్ చౌదరి నా ఇంటికి వచ్చి గతంలో యువగలంలో వాళ్ళు తప్పు చేసి నాని తిరిగి నిందేసే పరిస్థితులు కలిగినాయి అటువంటి ఈ సందర్భంలో ఇక్కడ ఏదైనా చిన్న పొరపాటు జరిగినా ఎవరి వలన్నా కానీ అది రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ అధ్యక్షుడు వస్తున్నాడు కాబట్టి అది బాగుండదు మీరు ఆలోచన చేసుకోండి అని చెప్పడం జరిగింది వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే పార్టీ మీద గౌరవంతో ఎందుకంటే మనకు రాబోయే రోజులలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది లేకుంటే రాష్ట్రం భ్రష్టు పట్టే పరిస్థితి ఉంది ఇవన్నీ ఆలోచన చేసుకుని ఒక మెట్టు తగ్గి నేను పార్టీ ఆదేశాల మేరకు మానుకోవడం జరిగింది తప్ప ఆళ్ళగడ పోకుండా ఆపే శక్తి ఎవరికింది ఏ విడిని నేను పుట్టిందాడా పెరిగిందాడా నాకు ఆస్తులు ఉండేదాడా सो बार सब्सक्रैबी रेग्युर्ोटिकेसम बेल बटन्नी प्रेस